యూజువల్ పోలవరం రిపోర్ట్ చేశాను ఫాస్ట్ ట్రాక్ లో పోలవరం ముందుకెడతా ఉంది రెండు వేల ఇరవై ఏడుకి పోర్తి చేయడానికి అన్ని విధాలు దాన్ని తీసుకెళ్తున్నాం వీలైతే రెండు వేల ఇరవై ఏడు మార్చి కేయాలని కూడా ఒక ఆలోచన చేస్తున్నాం ఎక్కడ కూడా స్పీడ్ లో గానీ లేకపోతే క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు ఇంటర్నేషనల్ కన్సల్టెంట్స్ ఉన్నారు ఓవరాల్ సూపర్విజన్ పెట్టారు మినిస్టర్ ఆఫ్ వాటర్ రిసోర్స్ మినిస్టర్ అయితే టూ మంత్స్ అల్టిమేట్ గా ఎక్కడ రాజీ పడకుండా క్వాలిటీ ముందుకు పోతున్నాం ఎలాంటి రాజీ పడకుండా ఓవర్ ల్యాపింగ్ క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా టైం కావాలంటే తీసుకుని కంటిన్యూగా ప్లానింగ్ చేసి ఎంత తొందరగా అయితే తొందరలో పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం పోలవరం మీ అందరికీ తెలుసు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ తెలుగు ఇది ఒక జాతికివరా అలాంటి ప్రాజెక్ట్ వాల్ మొత్తం గోదావరిలో కలిపేసి ఈరోజు మళ్లీ వేరే వందల కోట్లతో చేసిన దాన్ని ఈరోజు దగ్గర దగ్గర తొమ్మిది వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం డబల్ ది మోర్ దాన్ డబల్ మళ్ళా ఖర్చు పెట్టి పేర్ల డయాఫాల్ పెట్టే పరిస్థితికి వచ్చాం కాస్ట్ కూడా పెరిగింది అయితే ప్రజాస్వామ్యం హెవీ ప్రైస్ కూడా పే చేస్తుంది అదే జరిగింది ఏదైనా కూడా ప్రాజెక్ట్ ని ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా పూర్తి చేస్తున్నాం ఇట్ ఇస్ గోయింగ్ ఆల్ ఆన్ వార్ ఫు తప్పకుండా రెండు వేల ఇరవై ఏడు పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం ఈవెన్ అహెడ్ ఆఫ్ ది షెడ్యూల్ వాటర్ లెవెల్ కూడా ఫేజ్ వన్ పూర్తి అవుతాయి అది మనకు బైఫర్కేషన్ యాక్ట్ లో పెట్టినటువంటి ప్రొవిజన్ అది పూర్తి స్థాయి నీళ్లు పెట్టాలి దానికి రీహాబిలిటేషన్ అంత గవర్నమెంట్ ఆఫ్ ఇవ్వాలి దాన్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వర్క్అౌట్ చేసుకుంటాం ఇక్కడికి వచ్చినప్పుడు మండి పోలవరం అనకచర్ల ఒక ప్రాజెక్ట్ దీన్ని ఎక్కడికక్కడ వర్క్అౌట్ చేస్తున్నాం ఇందులో కూడా ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొత్తం చేయమంటే అన్ని రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి చేస్తారని వాళ్ళొక్కరే చేయలేదు కాబట్టి మేము అడిగింది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హ్యామ్ మోడల్ లో ముగ్గురం కలిసి చేద్దాం ఇది పెద్ద ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ఎనభై వేల కోట్లు అవుతుంది రెండు వందల టిఎంసీ నీళ్లు డైవర్ట్ చేయాలని గోదావరి నుంచి నేరుగా గా పనకచర్లకు రెండు వేల రెండు వందల టిఎంసీ నీళ్లు చేస్తే పోగలిగితే ఇందులో మూడు ఉంటాయి ఒకటి ఫస్ట్ గోదావరి కృష్ణ రెండు కృష్ణ టు నాగార్ సాగర్ రైట్ మెయిన్ కెనాల్ అక్కడ రిజర్వాయర్ కూడా వస్తుంది బొల్లాపల్లి రిజర్వాయర్ వస్తుంది అక్కడ నుంచి వెలుగొండ కూడా వెలుగొండ కూడా నీళ్ళెండే పరిస్థితి వస్తుంది గ్రావిటీతో థర్డ్ బింగ్ బొల్లాపల్ నుంచి నాగార్జున సాగర్ రైట్ బింగ్ కెనాల్ నుంచి బనక రిజర్వాయర్స్ కి ఆల్ కెనాల్స్ కి మనం కనెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది ఇన్క్లూడింగ్ సోమశిల కందలే తిరుపతి బాలాజీ సాగర్ కూడా వచ్చే పరిస్థితి రిజర్వాయర్ కు వచ్చే పరిస్థితి వస్తుంది ఇది మొత్తం కలిసి దగ్గర దగ్గర ఎనభై వేల కోట్ల రూపాయలు అవుతుంది దీనివల్ల గాలేరు నగరికి హంద్రి నివాకి తెలుగుకి బెరగొండకి అన్నిటికీ ఆల్మోస్ట్ ఇచ్చే ప్రయత్నం దీన్ని తొందరలోనే వన్ మంత్ లో కూడా ఎంచాలని ఎవరికి కూడా వ్యతిరేకం కాదు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అక్కడ చెప్తున్న ప్రాజెక్టు వాడు కూడా కొన్ని ప్రాజెక్టులు చేస్తున్నారు గోదావరి మీద అక్కడ మిగిలిన నీళ్లు ఇక్కడికి వస్తే ఇక్కడ ఏ రాష్ట్రానికి పోయే పని లేదు ఈ నీళ్ళన్ని నేరుగా ఇన్ ది స్టేట్ ఇది ఇంట్రా రివర్ లింకేజ్ నాట్ ఇంటర్ స్టేట్ రివర్ లింకేజ్ వాటర్ డిస్ప్యూట్ కూడా లేని ప్రాజెక్ట్ వేరే రాష్ట్రానికి అభ్యంతరం ఉండడానికి అవకాశం లేదు ఎందుకంటే ఈ నీళ్లన్ని కిందికి వచ్చిన తర్వాత కింద వచ్చిన నీళ్ళని సముద్రంలో పోయే నీళ్ళని మిగులు జలాల్ని ఆధారంగా చేసుకుని ఈ ప్రాజెక్ట్ కట్టుకుంటాం దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇస్తే ఇమేజ్ వర్క్ స్టార్ట్ అవుతుంది దీన్ని కూడా వర్కౌట్ చేస్తున్నాం గోదావరి జలాల్లో మిగులు జలాలు కాకుండా ఇప్పటికే గోదావరి జలాల పైన పైనంతా కట్టారు సౌత్ ఇండియాలో గోదావరి ఉంటే ఎక్కువ నీళ్లు వచ్చే రిబర్ హండ్రెడ్ ఇయర్స్ ఆవరేజ్ రెండు వేల టిఎంసీ వాటర్ సముద్రంలోకి పోయింది ఆవరేజ్ ఈ రోజు తీసుకున్న నీళ్లు రెండు వందల టిఎంసీ నీళ్లు మిగులు జలాలు సముద్రంలోకి పోయే నీళ్ళని ఇక్కడ డైవర్ట్ చేసుకుంటున్నాం కరువు ప్రాంతానికి కాబట్టి ఎవరికీ అభ్యంతర తప్పి అందరితో మాట్లాడుతూ అందరిని కన్విన్స్ చేస్తాం అందరం కలిసి గోదావరి రెండు వాడుకుంటాం